ఎట్టకేలకు రైతులకు సంబంధించి రైతు భరోసాపై ముసాయిదా అయితే సిద్ధమైపోయింది. సో telangana లో rythu bharosa పథకం కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా శుభవార్త. దీనికి సంబంధించి ఉప కమిటీ అయితే సబ్ కమిటీ అయితే వేయడం జరిగింది కదా, ఉప మంత్రి వర్గం అదైతే ముసాయిదాని అయితే సిద్ధం చేసిందనమాట. ముఖ్యంగా వారం రోజుల్లో స్పష్టత అయితే రాబోతుంది. విధి విధానాలపై కసరత్తు అయితే తుది దశకు అయితే వచ్చింది. వ్యవసాయ, రెవెన్యూ, ఆర్థిక శాఖలు ఉమ్మడి కసరత్తు అయితే చేస్తున్నారు. 1-2 రోజుల్లో సీఎం వద్దకు అయితే నివేదిక అయితే తీసుకెళ్ళబోతూ ఉన్నారన్నమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే సాగు భూమికి rythu bharosa ఉంటుందని ఆల్రెడీ మనకి మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. కొండలు గుట్టలకు అయితే ఇవ్వరని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే రైతు భరోసాకు సంబంధించి మనకి ఒక 2-3 రోజుల్లో క్లారిటీ అయితే రాబోతుందన్నమాట. ఆల్రెడీ ముసాయిదా అయితే సిద్ధమైపోయింది. సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత ఆయన ఫైనల్ టచ్ అయితే ఇచ్చి ఈ మార్పులు గిర్పులు ఏమైనా చేసేలా ఉంటే చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో మొత్తంగా అక్కడ rythu bharosa పథకం కోసం చూస్తున్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఎవరైతే rythu bharosa కోసం ఎదురు చూస్తుంటారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు మన ఛానల్ ద్వారా.